పయ్యావుల కేశవది, పయ్యావుల కేశవ వాళ్ళకి సంబంధించిన వియ్యంకుడిది బోటు అన్నారు. ఆయన మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, మూడు తరాల నుంచి మేము రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మేము ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అంటే తమిళనాడుకి కేరళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అన్నారు. అరే ఓన్లీ ఇప్పుడు తమిళనాడు అంటే ఆంధ్ర బార్డర్ దాటితే తమిళనాడు, తమిళనాడు దాటితే కేరళ. ఇప్పుడు లారీల మీద తీసుకెళ్ళొచ్చు, లేకపోతే ట్రైన్ ర్యాక్స్ మీద తీసుకెళ్ళవచ్చు బియ్యాన్ని. అది మానేసి షిప్లోకి ఎక్కించాలంటే బియ్యాన్ని, ఆ దంపుడు బియ్యం అవనివ్వండి, లేకపోతే బాయిల్డ్ రైసు ఏం అవనివ్వండి, మూడు సార్లు లోడింగ్ అన్లోడింగ్ చేయాలి. ఆ ఖర్చులు పెట్టుకుని పోని తమిళనాడు తీసుకెళ్తే రోడ్డు మీద తీసుకెళ్ళిన దానికి ఎంత అవుతుంది, లారీల మీద, షిప్ మీద తీసుకెళ్ళడానికి ఎంత అవుతుంది? ఓకే తమిళనాడు ఓకే పోన్లే తమిళనాడు దగ్గర ఉంది తీసుకెళ్ళాలి. కేరళకి తీసుకెళ్ళాలంటే ఈ షిప్పు విశాఖపట్నంలో ఎక్కిన, కాకినాడలో ఎక్కిన షిప్పు అరౌండ్ the world కింద అది డైరెక్ట్గా తమిళనాడు నుంచి కేరళ వెళ్ళిపోవడానికి ఛాన్స్ లేదు. అక్కడ రామేశ్వరం హనుమంతుడు రాసిన అది అడ్డుగా ఉంటుంది శ్రీలంకకి ఇండియాకి ఆ వారధి. అందు గురించి చెప్పి ఈ శ్రీలంక నుంచి తిరిగి చుట్టూ తిరిగి కొచ్చిన్ వెళ్తుంది. అంటే ఎంత డబల్ అయిపోతుంది అసలు. రోడ్డు రవాణాకి తర్వాత షిప్ రవాణాకి మనం ధరలు కంపేర్ చేసుకుంటే కంపారిజనే లేదు. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రికార్డు చూస్తుంటే రైస్ అన్నది కాకినాడ పోర్ట్ నుంచి ఎగుమతి అవ్వలేదు. ఈయన ఆర్థిక శాఖ మంత్రి వియంకుడిది కూడా rice or boiled rice anything ఎగుమతి అవ్వవు. యాజ్ పర్ the records అన్నీ కూడా మీకు చాలా క్లీన్గా రైస్ అన్న పదం అన్నది ఏమీ లేకుండా ఉంటాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఫినాన్స్ మినిస్టర్కి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. రైస్ కాకినాడ పోర్ట్ నుంచి బాయిల్డ్ రైస్ కానీ ఏమన్నా ఎగుమతి అయినాయా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి? ఎవరు ఎగుమతి అవ్వు. అన్నీ బియ్యం అన్న పేరు చెప్పి మీది బియ్యం అని పేరు చెప్పి బియ్యం బియ్యం అని పేరు చెప్పకుండా వేరే పదార్థం పేరు చెప్పి ఎరువులో తొక్కో తోలో అని చెప్పి బియ్యాన్ని పట్టుకెళ్తారు. బియ్యం అని ఎవరు చెప్పరు. దానికి అన్ని గవర్నమెంట్లకి తెలుసు. దానికి ఈ నెల్లాడు కాబట్టి ఇవాళ ఏదో పోలీ ఆఫీసర్ని వేశారు.
అసలు ఒక టీం ఉండాలి. ఒక పోర్ట్ అంటే ఎలా ఉండాలి, ఎంత రక్షణ ఉండాలి, ఏమీ కనపడదు మనకి. అటువంటి పరిస్థితుల్లో పోర్ట్లు ఉన్నాయి. ఇది డైవర్ట్ చేయాలి ఈ సమస్యల నుంచి అని చెప్పి ఈ పోర్టు సంగతిని రెచ్చగొట్టి, అసలు పోర్టు దొంగలు పోర్టు అంతా తెలుగుదేశంలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి అన్నీ తెలుసు, ఇంకా వైయాపులు కాసు పార్ట్నర్. కాబట్టి మనం ఎట్లాగ మనం వీళ్ళని నమ్మగలం చెప్పండి? ఈ గవర్నమెంట్ని వచ్చిన తర్వాత ఏమీ ఎవ్వరికీ ఉపయోగం లేదు, పనులన్నీ చేశారు. ఇకపోతే మనకి విశాఖపట్నం పోర్టుకు వచ్చేటప్పటికి నేను ఎప్పుడూ చెప్తానే ఉన్నాను, మొన్న బొత్స సత్యనారాయణ గారు కూడా దాని మీద మాట్లాడారు. ఏమైంది? ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ ఏమైంది? విశాఖపట్నంలో పట్టుకున్నారు. పురంధేశ్వరిదని జగన్ అన్నాడు, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన వాళ్ళదని జగన్ అన్నాడు. కాదు జగన్దే అని చెప్పి పురంధేశ్వరి అంది, కాదు జగన్దే అని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు. మరి జగన్ అయితే ఎందుకు బయట పెట్టట్లేదు మీరు? జగన్ ఏమో అక్కడ సిబిఐకి ఆటంకం కలిగించాడు, సిబిఐ ఆఫీసర్ని గంట వరకు తనిఖీ చేయనీయకుండా అడ్డుపడ్డాడు అని మీరు చెప్పారు. మరి జగన్కి సంబంధం ఉంటే మీరు ఎందుకు బయటపెట్టట్లేదు అంటే మీకు సంబంధం ఉందా దాంట్లో? ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఇప్పుడు బియ్యము ఆయిల్ అంటే పర్లేదు, ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ అంటే దేశం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి మాదక ద్రవ్యాల గురించి మాట్లాడడం మానేసి గవర్నమెంట్కి వచ్చిన తర్వాత మీరు ఈ రకంగా ఉండడం అన్నది సమంజసం కాదు. మీరు ఇప్పటికైనా సరే నిజాయితీగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ మీద కానీ పోర్ట్ మీద ఒక ఎంక్వైరీ కమిషన్ రిటైర్డ్ జడ్జితో కానీ జడ్జితో కానీ ప్రజెంట్ జడ్జితో కానీ వేస్తే దీంట్లో ఉన్న అన్ని విషయాలు తెలుస్తాయి. లేకపోతే క్యాబినెట్ సబ్ కమిటీలు ఏమీ అవ్వవు. జడ్జితో వేయండి, జడ్జితో వేస్తే దీంట్లో విషయాలు బయటకు వస్తాయి. ఆ రకంగా ముందుకు వెళ్ళమని చెప్పి గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. Thank you.
Sir, Karnati Venkateswararao గారు ఇలా బెదిరించి వాటాలు లాక్కున్నారని సిఐడికి ఫిర్యాదు చేశారు.
K V Rao K V Rao case విషయం మనకు వచ్చినప్పటికీ కేవీ రావు ఏమన్నా నీతిమంతుడా అండి? కేవీ రావు ఈ ఆస్తులన్నీ ఎలా సంపాదించాడండి? ఎవరు బినామీ అండి కేవీ రావు? కేవీ రావు ఎవరు బినామీ తెలుసా మీకు? తెలుసా? మరి తెలుసుకోండి. కాకినాడ సెజ్ భూములన్నీ ఎవరు కొన్నారండి?
అసలు భూమి రేట్లు ఎంతుంటే ఎంతకి బలవంతంగా రైతుల దగ్గర రైతుల దగ్గర నుంచి కొన్నాడండి కేవీ రావు? బలవంతంగా రాజశేఖర రెడ్డి టైంలో కాకినాడ సెజ్ని ఎక్వైర్ చేసినప్పుడు కేవీ రావు పేరు మీద ప్రభుత్వంలోని పెద్దలే కొన్నారు. అమ్మనన్న వాళ్ళని బలవంతంగా స్టాంపు చేసి సినిమా టైప్లో తీసుకుని వాళ్ళ భూముల్ని, దాని తర్వాత ఈ కాకినాడ సెజ్జని తీసుకొచ్చి కాకినాడ సెజ్జని ఆకారం ఎవ్వరు ఏమి సరిగ్గా దానికి లెక్కాపత్రం లేకుండా చేశారు. ఆ డబ్బుతో కాకినాడ సీపోర్ట్లో అతను పెట్టాడు. అతను అక్రమంగా సంపాదించిన డబ్బే. అతను సంపాదించిన డబ్బుకి లెక్కాపత్రాలు ఉన్నాయా కేవీరావు సంపాదించిన డబ్బుకి? ఈరోజు ఎంక్వైరీ అయితే అసలు కేవీరావు సంపాదించి ఏ రకంగా ఆ సీపోర్ట్లో ఇతని పెట్టుబడులు వచ్చినాయి, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఉన్నది కూడా ఎవరే అతని వెనకాల బినామీ? రాజశేఖర రెడ్డి ఆత్మ అతని వెనకాల బినామీ. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పెద్దోళ్ళు అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ చేసి పనులండి ఇవన్నీ. కేవీరావు వెనకాల ఎవడున్నాడు, ఎవడు కొనిపించాడు, ప్రభుత్వం ఎంత పెద్ద స్థాయిలో లేకపోతే ప్రభుత్వం ఎంత అన్ని ఎన్ని వేల ఎకరాలండి కాకినాడ సెజ్లో వీళ్ళు సీజ్ చేసిన భూములు ఇష్టానుసారం కొనేసి పేద రైతులు పట్టుకొట్టారు. ఏమన్నా కంపెనీలు స్థాపించారంటే తర్వాత మళ్ళీ ఇంకో వేరే వేరే కంపెనీలకి అన్నిటికీ అమ్మేశారు. జిఎంఆర్ కొంత అమ్మేశారు, అలాగే రకరకాల రకరకాలుగా అమ్మేశారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం కేవీరావు ఏమన్నా నీతిమంతుడు, అయ్య బాబోయ్ చాలా గొప్పోడు అని అనుకుంటే అనుకోవచ్చు. సీపోర్ట్స్లో అతను పెట్టుబడిని పెట్టుబడికి లెక్కలు చెప్పమనండి ఫస్ట్. అది ఆసరా చేసుకునే అతనితో రాయించుకోగలిగాడు అతని వాటాని. అన్నీ బయటకు వస్తాయని అందుకనే నువ్వు కిక్కరు అనకుండా అతను సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయినా.